తెలంగాణలో ఈ Revanth Reddy ఛాలెంజ్లు చేయటం, మళ్ళీ పారిపోవటం, ఇది ఒక తతంగా నడుస్తుంది. ఇప్పుడు మొన్న ఎక్కడైనా వస్తానన్నాడు, సరే కేటీఆర్ ప్రెస్ క్లబ్లో పెడితే రావయ్యా అంటే రాలేదు, ఢిల్లీ పోయాడు. ఈ ఢిల్లీ పోయాడు, ఎస్కేప్. ఊరినే వాగటము, నోటికొచ్చింది మాట్లాడటము, నోటికొచ్చింది మాట్లాడేయటము, ఏదో నోటికొచ్చిన దూల మాటలు అవి మాట్లాడటం, ఈ మాట్లాడటం, రౌడీ భాష మాట్లాడటము, సీఎం లాగా కాకుండా ఒక స్వచ్ఛమైన లాంగ్వేజ్, ఫిల్తీ లాంగ్వేజ్ మాట్లాడటము, ఆ తర్వాత ఛాలెంజ్ చేయటం, పారిపోవటం, అది జరుగుతుంది. అయిపోయింది. ఇవాళ కొత్త ఛాలెంజ్, ఫామ్ హౌస్కి వస్తాను, ఫామ్ హౌస్ వస్తాను ఆయన ఒక కొత్త ఛాలెంజ్. ఈ ఉదయం ఛాలెంజ్లు చేయటం, జనాల్ని ఏదో ఒకటి డైవర్షన్స్లోకి తీసుకెళ్ళటం తప్పితే పాలన లేదు, పరిపాలన లేదు, ప్రజాపాలన లేదు, ప్రజల విషయాలు లేవు, అన్నీ ఒక గాలితనంగా తయారవుతాయి. అధికార పార్టీ అనేది ఒక ప్రజలు ఎన్నుకున్న అధికారం ఇచ్చారు, ఈ అధికారాన్ని మనం సద్వినియోగం చేసుకుని ప్రజలకు ఏదో మంచి చేయాలని కాకుండా ఎంతసేపు రోజుకు ఒక స్టేట్మెంటు, రోజుకు ఒక ఇది ఏది జరిగినా మీరు వచ్చి ఒక సంవత్సరంన్నర అయింది, సంవత్సరంన్నరలో మీరు ఏం చేశారు? మీరు చెప్పింది ఇంతవరకు టెలిఫోన్ ట్యాపింగ్ ఏమైంది? టెలిఫోన్ ట్యాపింగ్ కేటీఆర్ అది ఏదన్నా ఇంతవరకు ఒక సాక్ష్యం దొరికిందా? ఒక ఆధారం దొరికిందా? ఊనే హిట్ అండ్ రన్ వాగేయటం, నోటికొచ్చింది పట్ట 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 వాగేయటము, అది అన్ని పేపర్లు చేయటం, రాగానే ఆ తర్వాత వస్తే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మరి టెలిఫోన్ది ఇంతవరకు ఒక్కటి రాలేదే. కేటీఆర్ ఇన్వాల్వ్మెంట్ ఉందనే కానీ కేటీఆర్ ఎక్కడ వచ్చింది, ఇంతవరకు వచ్చిందా, ఎందుకు రాలా అంటే గాలి దుమారము, గాలి స్లోగన్స్, గాలితనంగా ఏదో నోటుకు వచ్చింది వాగేసి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి తప్పితే వీళ్ళకి ప్రజలను పరిపాలించడం, ప్రజల కాంగ్రెస్ నేపథ్యమే అంత. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే వాళ్ళు ఎంత తింటారు, పైకి ఎంత పంచుతారు తప్పితే ప్రజలకి ఏంటి? ప్రజల విషయం రోజుకో డ్రామా, హైడ్రా ఒకసారి, ఇంకోటి ఇంకోటి రకరకాల ఇప్పుడు కొత్త కొత్త ప్రోగ్రాములు. చంద్రబాబు ఏం మాట్లాడితే చంద్రబాబుకి తల కూడా చంద్రబాబుని ప్రశ్నించకుండా, చంద్రబాబు అదర్ స్టేట్ సీఎం మన తెలంగాణకు జరుగుతున్న నష్టాన్ని గురించి ఆ వాటర్ విషయంలో అతన్ని ప్రశ్నించకుండా, అతనితో మాట్లాడకుండా ఇక్కడ ఈ అపోజిషన్ పార్టీ మీద పడతాడేంటి? నువ్వు కదా మాట్లాడాలి. చంద్రబాబు వెళ్ళిపోతున్నాడు ముందుకు వెళ్ళిపోతున్నాడు, ఇది వాటర్ వేస్ట్ అయ్యే వాటర్ వాడుతున్నాను అది రకరకాల ఆయన చెప్తున్నాడు. ఆ సీఎం, ఆ రాష్ట్ర సీఎం అతను చెప్తున్నాడు. నీ రాష్ట్ర సీఎంగా నువ్వు నీ రాష్ట్రం యొక్క విషయం మాట్లాడతావా? చంద్రబాబు వెళ్తున్న దాన్ని కరెక్ట్ కాదని దాన్ని వాదిస్తావా? ఇక్కడ వీళ్ళ వల్ల వాళ్ళ వల్ల అని పిచ్చ మాటలు అదే చెప్తాను. అతనికి ఏమీ తెలియదు, కనీసం మినిస్టర్ కూడా కాదు, అంతకుముందు సడన్గా సీఎం అయిపోయాడు. అడ్మినిస్ట్రేషను వాల్యూస్, అడ్మినిస్ట్రేషన్ విధానము ఏమీ తెలియదు. ఏదో మాటలతోటి అర్థపర్థం లేని బెదిరింపు భాషలు, మెడలు పేగులు మెడలో వేసుకుంటా, వేప చెట్టుకు వేలాడదీస్తా, ఇలాంటి భాషలతోటి కాలం గడిపేస్తున్నాడు. అది ఏదో గొప్ప అనుకుంటున్నాడు. ఒక సీఎం అవటానికి ముందు, ఎలక్షన్స్ ముందు నువ్వు ఏదన్నా మాట్లాడుతూ, ఒక ఎలక్షన్ అయినాక ఒక CM, your response person for the whole state.
ఆ బాధ్యత లేకుండా సీఎం లెవెల్లో మాట్లాడకుండా ఏం మాట్లాడతాడు? అదే మాట వెళ్తే ఢిల్లీ పరిగెట్టడం తప్పితే ఇంకేమీ లేదు. ఢిల్లీ పరిగెట్టడం, తన సీటును కన్ఫర్మ్ చేసుకోవడం, మరొకళ్ళు రెండో కృష్ణుడు రాకుండా అడ్డుపట్టడం తప్పితే అతను ఏమీ చేస్తుంది లేదు. తెలంగాణ మొత్తం ప్రజలు వాళ్ళ తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పోయిందని బాధపడుతున్నారు. అది పట్టించుకోవట్లేదు తను. అయ్యో తెలంగాణ ఒకప్పుడు ఎంత బ్రాండ్లో ఉంది, ఎంత ఇమేజ్లో ఉండింది, నేను దేశం మొత్తం మీద తెలంగాణ ఒక ఎమర్జింగ్ స్టేట్ కింద ఎంత గొప్పగా ఉంది, దాన్ని మనం ఎంత దిగజార్చాము. ఇవాళ తెలంగాణ సీఎం అంటే వాల్యూ ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత పోయింది, ప్రజలు ఏమనుకుంటున్నారు, మనం మళ్ళీ దాన్ని ఏం అసలు ఆ దృష్టి అది లేదు, చేత కాదు అతనికి. ఆ దృష్టి ఉండటమే చేతనైతే కదా. He doesn't know any administration, పరిపాలనా దక్షత కానీ పరిపాలన ఇది కానీ అతనికి లేదు. ఎందుకంటే ఏనాడు ముఖ్యమంత్రి కూడా చేసినోడు కాదు, సడన్గా ముఖ్యమంత్రి అయిపోయాడు. కనుక అతను అలాగే మాట్లాడుతూ ఉంటాడు. ఛాలెంజ్లు చేయటాలు ఇలాంటివి తప్పితే ఇంక ఏం చేయాలి? ఛాలెంజ్ చేస్తే పారిపోవటం. ఆ రోజు హరీష్ రావు ఛాలెంజ్ చేసినాడు, రాలే. ఇప్పుడు కేటీఆర్ ఛాలెంజ్ చేశాడు, ఛాలెంజ్ చేసింది తనే. కేటీఆర్ సరే రమ్మనంటే పారిపోతాడు. మళ్ళీ ఇంకో ఛాలెంజ్, దీనికి వస్తారా రా, మరి వస్తానన్న బెదిరింపెందుకు రా, ఫామ్ హౌస్ వస్తావు, ఎక్కడికి వస్తావురా, పిచ్చి వాగుళ్ళు, అనవసరపు వాగుళ్ళు తప్పితే ఒక సీఎం స్థాయిలో మాట్లాడేస్తాడు. అదే అతను అంతే. అతను ఎప్పుడైతే సోనియా గాంధీ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన పోసుకోవాలి తెలంగాణ ప్రజలు అన్నాడో అప్పుడే తెలంగాణ పరువు తీసేశాడు అతను. తెలంగాణ ముఖ్యమంత్రిగా తెలంగాణ యొక్క ప్రజల యొక్క పరువు తీశాడు. సోనియా గాంధీ కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన పోసుకోవాల్సిన కర్మ నా తెలంగాణ ప్రజలకు ఎందుకు? తెలంగాణ ప్రజలు అంత దిగజారిపోయి ఉన్నారా? సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిని పోసుకుని ఏమి చించింది తెలంగాణకి సోనియా గాంధీ? ఏం చేసిందని నిలబెడితే 32 మంది ఎంపీలు తీసుకెళ్ళి కేసీఆర్ గారు పార్లమెంట్లో నిలబెడితే గతి లేక వేరే ఛాన్స్ లేక ఒప్పుకొని ఏదో మేము ఇచ్చాము, ఏమి ఎవరికో పుట్టిన బిడ్డ మా బిడ్డ అన్నట్టు ఉంది వీళ్ళు, తెలంగాణ మేము ఇచ్చామనేది. కానీ పిచ్చి మాటలు, ఏదో తంతె గార్ల బుట్టలో పడ్డట్టు ఏదో ఒక 64 2 సీట్లు గెలిస్తే 54 సీట్లు ఓడిపోయారు. దీన్ని హంగామా చేసుకుంటూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. రాష్ట్రంలో పాలన లేదు, ప్రజా ప్రయోజనాలు లేవు, ప్రజల కష్టాలకు తీర్చే నాదుడు లేడు, అష్ట కష్టాలకు అయిపోయింది. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ మొత్తం పడిపోయింది. ఈ దరిద్రం ఎంత తొందరలో ప్రజలు విముక్తులవుతారో చూడాలి.